భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల డెబ్బై నాలుగు కేంద్ర మరియు రాష్ట్రాల మధ్య పన్నులు మరియు ఆదాయ పంపిణీకి సంబంధించిన కొన్ని రకాల బిల్లులకు సంబంధించిన విధానపరమైన ఆవశ్యకతతో వ్యవహరిస్తుంది. దాని నిబంధనల యొక్క సరళీకృత వివరణ ఇక్కడ ఉంది. ఒకటి. రాష్ట్రపతి యొక్క ముందస్తు సిఫార్సు క్లాజ్ ఒకటి. బిల్లుల పరిధి. ఈ నిబంధన బిల్లులు లేదా సవరణలకు వర్తిస్తుంది. రాష్ట్రాలకు స్వార్థ ఆసక్తి ఉన్న పన్నులు, సుంకాలు విధించడం లేదా మార్చడం. భారతీయ ఆదాయపు పన్నుకు సంబంధించిన చట్టాల క్రింద వ్యవసాయ ఆదాయం ని పునర్నిర్వచించడం. రాజ్యాంగంలోని ఈ అధ్యాయం కింద యూనియన్ మరియు రాష్ట్రాల మధ్య ఆదాయ పంపిణీని నియంత్రించే సూత్రాలను ప్రభావితం చేయడం. ఈ అధ్యాయంలోని నిబంధనల ప్రకారం యూనియన్ ప్రయోజనాల కోసం సర్ఛార్జ్ విధించడం. ఆవశ్యకత. రాష్ట్రపతి ముందస్తు సిఫార్సు చేస్తే తప్ప అటువంటి బిల్లు లేదా సవరణ ఏదైనా పార్లమెంటులో ప్రవేశపెట్టబడదు లేదా తరలించబడదు. రెండు. రాష్ట్రాలు ఆసక్తి కలిగి ఉన్న పన్ను లేదా సుంకం యొక్క నిర్వచనం క్లాజ్ రెండు. ఈ నిబంధన రాష్ట్రాలకు సంబంధించిన పన్నులు లేదా సుంకాల అర్థాన్ని స్పష్టం చేస్తుంది. ఏ. ఏదైనా రాష్ట్రానికి కేటాయించబడిన నికర ఆదాయాలు, పాక్షికంగా లేదా పూర్తిగా, పన్నులు, డ్యూటీలు. ఉదాహరణకు యూనియన్ ద్వారా వసూలు చేయబడిన నిర్దిష్ట పన్నులు రాష్ట్రాలతో పంచుకోవచ్చు. బి. భారత కన్సాలిడేటెడ్ ఫండ్ నుండి రాష్ట్రాలకు చెల్లింపులు చేయడానికి నికర ఆదాయాన్ని ఉపయోగించే పన్నులు, సుంకాలు. కీ పాయింట్లు. ఈ కథనం ఎందుకు ముఖ్యమైనది? ఇది రాష్ట్రాల ఆర్థిక ప్రయోజనాలను కాపాడుతుందని మరియు పన్నులు లేదా రాబడి పంపిణీలో వారి వాటాను ప్రభావితం చేసే ఏవైనా మార్పులు తగిన పరిశీలన మరియు రాష్ట్రపతి ఆమోదంతో చేయబడతాయని నిర్ధారిస్తుంది. రాష్ట్రపతి పాత్ర. అటువంటి బిల్లులు రాజ్యాంగ సూత్రాలకు అనుగుణంగా ఉండేలా మరియు పార్లమెంటు ఏకపక్ష లేదా ఏకపక్ష నిర్ణయాలను నిరోధించేలా రాష్ట్రపతి సిఫార్సు నిర్ధారిస్తుంది. ఇంటర్గవర్నమెంటల్ రిలేషన్స్. యూనియన్ మరియు రాష్ట్రాల ఆర్థిక అధికారాలు మరియు బాధ్యతలను సమతుల్యం చేస్తూ భారతదేశం యొక్క సహకార ఆర్థిక సమాఖ్య నిర్మాణాన్ని ఈ కథనం నొక్కి చెబుతుంది. భారత సంవిధానము భాగము పన్నెండు. విత్తము, ఆస్తి, కాంట్రాక్టులు మరియు దావాలు. అధ్యాయము ఒకటి. విత్తము. సంఘము మరియు రాజ్యముల మధ్య రాబడుల పంపిణీ. ఆర్టికల్ రెండు వందల డెబ్బై నాలుగు. రాజ్యములకు హితము గల పన్నుల విధింపునకు సంబంధించిన బిల్లులకు రాష్ట్రపతి యొక్క పూర్వ సిఫారసు ఆవశ్యకత.
ఒకటి. రాజ్యములకు హితముగల ఏదేని పన్ను లేక సుంకమును విధించు లేక మార్పు లేక భారతదేశ రాబడి పన్నుకు సంబంధించిన శాసనముల నిమిత్తము నిర్వచించబడిన వ్యవసాయ రాబడి అను పదబంధము యొక్క అర్థమును మార్చు లేక ఈ అధ్యాయములోని పూర్వగామి నిబంధనలలో దేని క్రిందనైనను ధనములను రాజ్యములకు ఏ సూత్రముల ప్రకారము పంచవలెనో లేక పంచవచ్చునో ఆ సూత్రములకు భంగము కలిగించు లేక సంఘము నిమిత్తము ఈ అధ్యాయములోని పూర్వగామి నిబంధనలో పేర్కొనబడిన ఏదేని సర్చార్జీని విధించు ఏదేని బిల్లుగాని సవరణగాని రాష్ట్రపతి యొక్క సిఫారసుపై తప్ప పార్లమెంటు ఉభయ సదనములలో దేనియందును ప్రవేశపెట్టబడరాదు లేక ప్రస్తావించబడరాదు. రెండు. ఈ అనుచ్ఛేదములో రాజ్యములకు హితముగల పన్ను లేక సుంకము అను పదబంధమునకు ఏ ఏ పన్ను యొక్క లేక సుంకము యొక్క మొత్తము నికర ఆదాయముగాని దానిలో కొంత భాగముగాని ఏదేని రాజ్యమునకు కేటాయించబడునో ఆ పన్ను లేక సుంకము అనియు. బి. ఏ పన్ను యొక్క లేక సుంకము యొక్క నికరాదాయమును బట్టి ఏదేని రాజ్యమునకు భారత సంచిత నిధి నుండి తత్సమయమున డబ్బు చెల్లించబడదగియుండునో ఆ పన్ను లేక సుంకము అని అర్థము. The Constitution of India. Part twelve. Finance, Property, Contracts and Suits. Chapter one. Finance. Distribution of revenues between the Union and the States. Article two hundred seventy-four. Prior recommendation of President required to bills affecting taxation in which states are interested. one. No bill or amendment which imposes or varies any tax or duty in which states are interested, or which varies the meaning of the expression agricultural income as defined for the purposes of the enactments relating to Indian income tax, or which affects the principles on which under any of the foregoing provisions of this chapter monies are or may be distributable to states, or which imposes any such surcharge for the purposes of the Union as is mentioned in the foregoing provisions of this chapter, shall be introduced or moved in either House of Parliament except on the recommendation of the President. two. In this article, the expression tax or duty in which states are interested means A. A tax or duty the whole or part of the net proceeds whereof are assigned to any state, or B. A tax or duty by reference to the net proceeds whereof sums are for the time being payable out of the Consolidated Fund of India to any state.